యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం. యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదు. అంటే నేను భక్తి గురించి మూడు విషయాలు చెప్పాను. మొదటిది ఏంటంటే భక్తికి ఏం కావాలా? జీవము. రెండోది భక్తిలో శక్తి, భక్తిలో ధైర్యం. భక్తిలో ఏం ధైర్యం కావాలండి ప్రతి ఒక్కరికంటే? బాగా గమనించండి, చాలామంది భక్తి చేస్తున్నారు కానీ కించిత్తు కూడా ధైర్యం ఉండదు, కించిత్తు కూడా ధైర్యం ఉండదు. ఉదాహరణకి ఇలా చెప్తాను, మనం చేస్తున్న భక్తి మనకి ఎందుకు ధైర్యం ఇవ్వడం లేదంటే రెండో స్టేజ్లోనే మనం కోల్పోతున్నాం, బలహీనులం అయిపోతున్నాం. అంటే ధైర్యము దేని కొరకు ధైర్యం అంటే, ధైర్యం ఎందుకు వస్తుందో చెప్పండి? మనల్ని ఏదో భయపెడుతుంది, మనల్ని ఏదో భయపరుస్తుంది, మనల్ని ఏదో బంధిస్తుంది. కాబట్టి ఆ భక్తిని నువ్వు కలిగి ఉంటే ఆ భయాలకి, ఆ బంధకాలకి, ఆ ప్రగోల్భాలకి, భ్రమకి నువ్వు ఎప్పుడు లొంగిపో. ఉదాహరణకి ఇలా చెప్తాను చూడండి, నీ భక్తి ఎంత ధైర్యం ఉందంటే నేను ఇలా చెప్తాను, చాలా రకాలైనటువంటి ఉద్యోగాలు నీ దగ్గరికి వస్తున్నాయి. అన్ని ఉద్యోగాలు కొన్ని కొన్నిసార్లు కోల్పోతూ ఉంటాం. ఇంత భక్తి చేస్తున్నాను నేను, నా జీవితంలో దేవుడు ఎందుకు ఇవ్వడం లేదు అనేటువంటి ప్రశ్న హృదయంలో కోరుకుంటుంది. ఒక్కొక్కసారి ఏముంటుంది, ఆ కోరుకున్నటువంటి ఆ కోరిక రాను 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 భక్తి చేస్తున్న మన జీవితాల్లో క్షీణ దశకు తీసుకొస్తుంది. క్షీణ దశ తీసుకొచ్చి తీసుకొచ్చి కోల్పోయేటట్టుగా చేస్తుంది. నేను మూడు విషయాలు చెప్పాను, అర్థమైందా? కోల్పోయే పరిస్థితికి వచ్చినప్పటికీ కూడా దేవుడు అంటున్నాడు ఒకే ఒక మాట. నేను ఇందాక గత రాత్రి కూడా చదివించాను, ఆదికాండ గ్రంథం పదిహేను అధ్యాయం మొదటి వచనంలో, అబ్రహామా భయపడకము, నేను నీకు కేడము, నీ బహుమానము నేను అత్యధికము చేస్తాను. ఈరోజు నీ నా జీవితంలో, ఇక్కడికి వస్తున్న నీ జీవితంలో అనారోగ్య పరిస్థితి నీ హృదయంలో, నీ శరీరంలో ఉంది. అది పోదు, అది రాదు, అది అవ్వదు అని చాలామంది చెప్తారు. కానీ విచిత్రం ఏంటంటే నీవు చేస్తున్న భక్తి నీకేం చెప్పాలంటే ఎటువంటి అనారోగ్యం కాదు, ఎయిడ్స్, క్యాన్సరు, ఎటువంటి భయంకరమైనటువంటి రోగాలు సైతం చాలామంది ట్రోల్స్ చేస్తారు యూట్యూబ్లో. దేవుడే యేసుప్రభే స్వస్థపరిస్తే హాస్పిటల్స్ ఎందుకు అని చాలామంది అంటున్నారు. వినాలి ఈ మాట, హాస్పిటల్స్ ఎందుకు, డైరెక్ట్గా యేసుప్రభు దగ్గరికి వెళ్తేనా? నేను చెప్పగలుగుతున్నా ఖచ్చితంగా యేసుప్రభు జీవవాక్యమును పట్టుకొని ఏ డాక్టర్స్ అయితే అది అసాధ్యము, క్యూర్ అవ్వదో, అది నయం అవ్వదో, స్వస్థత అవ్వదో అన్నటువంటి వారు దేవుని నుంచి స్వస్థత పొందుకున్న వారు కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు. అవునా కదా? ఇది ఇది విశ్వాస పరిధి దాటిన వాళ్ళకి, ఆ విస్ ఉన్నతమైన స్థితి ఉన్నటువంటి వారికి అర్థమవుతుంది. నీ దేవుడు నా దేవుడు అసమర్థుడు కాదు, ఆయన సామర్థ్యము కలిగిన దేవుడు. అంటే నీ భక్తిలో లాస్ట్ అండ్ ఫైనల్ ఇదేంటంటే, ఏది రాని నా జీవితంలో ధైర్యాన్ని విడిచిపెట్టకూడనది భక్తి నువ్వు చేస్తున్నావా లేదా? ఈరోజు ఉద్యోగాలు కాదు, వివాహాలు టైం అయిపోతుంటుంది. చాలామంది అనుకుంటారు నువ్వు చేస్తున్న భక్తి అయితే, నీ దేవుడైతే ఇన్ని సంవత్సరాలైంది, నీ కుమార్తె వయసు అయిపోతుంది, నీ కొడుకు వయసు అయిపోతుంది, నీకు ఎందుకు అవ్వట్లేదు? అన్యజనులు చాలామంది ఉన్నారు, వారికి ఇచ్చి కట్టబెట్టే షట్ your mouth. నా దేవుడు ఏంటో నాకు తెలుసు, నా దేవుని సామర్థ్యం ఏంటో తెలుసు. దేవుడు ఎంత సామర్థ్యం కలిగి వాడినప్పటికీ కూడా నీవు చేస్తున్న భక్తి అంత సామర్థ్యం కలిగినదిగా ఉండాలి. నేనంటున్నాను, మన జీవితాల్లో దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. కానీ లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే కేవలం దేవాది దేవుడు పదమూడు సంవత్సరాలు అబ్రహాముతో మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే, అంత భక్తిపరుడు ఏం చేశాడు? స్వంత స్వబుద్ధిని ఆధారం చేసుకొని హాగరుతో వెళ్ళి కొడుకుని కన్నాడు. అది దేవుడి చిత్తం కాదు. అంటే పదమూడు సంవత్సరాల జాప్యము రావడానికి కారణం ఎవడంటే అబ్రహామే. తన భక్తిలో ఎక్కడో తప్పాడు, అది దేవుడికి ఇష్టం లేదు. కానీ దేవుడు ఎంత కనికర సంపన్నుడు, పదమూడు సంవత్సరాల క్రితం జరగవలసింది, అంటే వంద సంవత్సరాలకు ముందు, అంటే ఎనభై మూడు సంవత్సరాల్లో ఇస్సాకును ఇవ్వవలసినటువంటి దేవుడు వంద సంవత్సరాలు ఇవ్వడానికి కారణం ఎవరు? అబ్రహాం. నీ నా జీవితంలో ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న విషయం ఏదైనా కానివ్వండి, దేవుడు నిశ్చయముగా దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అటువంటి విశ్వాసముతో నీ భక్తి ఉంటే నీ భక్తిలో జీవం, నీ భక్తిలో శక్తి, నీ భక్తిలో ధైర్యం. అటు రీతిగా దేవుడు నిన్ను నన్ను బలపరిచి దీవించి యోగ్యమైన రీతిలో బలలో పాల్గొన్నట్లు కృప అనుగ్రహించును గాక. ఆమేన్. రండి.